హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ kamasamudram boy Narendra మాట్లాడుతున్నా. నాకు ఈరోజు బైక్లో పోతుంటే ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. సో వెళ్తా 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 ఉంటే అది నా కంటికే కనిపించింది. అది ఏందంటారా, ఐదు వందల రూపాయల నోటు. ఈ ఐదు వందల రూపాయల నోటు దొరికిందని సంతోషంగా అయితే లేను. ఎందుకు లేనంటానా, ఎవరిదో దొరికింది, ఆ డబ్బులతో నేను సంతోషాన్ని ఎట్లా తీసుకోవాలో చెప్పు. నేను కష్టపడింది అయితేనే నా డబ్బుతో నేను సంతోషంగా ఉంటా, ఎవరో డబ్బులతో నేను సంతోషంగా ఉండాలంటే నా వల్ల కాదు. సో కాబట్టి నేను ఈ ఐదు వందల రూపాయలని మన సబ్స్క్రైబర్లకి ఇస్తున్నా. కానీ నేను ఒక్కరికే ఇస్తాను. ఆ ఐదు వందల రూపాయలు ఇస్తే ఏం చేస్తారు అనేది కామెంట్లో పెట్టండి. అది కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెట్టిన తర్వాత ఆ ఐదు వందల రూపాయలు ఎందుకు యూజ్ చేస్తారు అనేది ఖచ్చితంగా పెట్టండి. నేను ఖచ్చితంగా ఐదు వందలు ఖచ్చితంగా పంపిస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తా. ఐదు వందల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ మీకైతే గ్యారంటీగా పంపిస్తా. ఈ ఐదు వందల రూపాయలతో మీరు ఏం చేస్తారు, ఎలా యూజ్ చేస్తారు, మీకు ఎలాంటి అవసరం వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. ఐదు వందలకే నా కష్టాలు తీరిపోతాయా అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఆ కొంతమందికి నేను చెప్పలేదన్న ఐదు వందలతో కష్టాలు తీరిపోతాయా అనే వాళ్ళకి ఈ ఐదు వందల వల్ల ఆ రోజు వాళ్ళు సంతోషంగా ఉన్నారా అనేది మాత్రం చూసాను నేను. ఈ ఐదు వందలతో అయితే కష్టాలు తీరవు, కానీ ఒక్క పూటైనా సంతోషంగా ఉంటారు కదన్నా. ఏదోటి ఇంట్లో అవసరాలకు, పిల్లలకు ఒక డ్రెస్సు చిన్నపిల్లలకి, లేదంటే చిన్నపిల్లలకి తల్లులు ఎవరన్నా ఉంటే పాల డబ్బాకో దేనికో దానికి యూజ్ అవుతుంది కదన్నా. కాబట్టి దయచేసి తాగుడు బోతోళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం కామెంట్లు చేయకన్నా, ఎందుకంటే తాగేదాన్ని తీసుకుంటే దానంత పాపం ఇంకొకటి ఉండదు. నేను చెప్తున్నా, మీకు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో రేపు పది గంటలకి ఎవరైతే కామెంట్ మంచిగా అనిపిస్తుందో వాళ్ళకి ఖచ్చితంగా నేను పంపిస్తా ఐదు వందల రూపాయలు. అది కూడా లైవ్లో మీకు రికార్డ్ చేసి నేను పంపిస్తా. మళ్ళీ ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేసేస్తా. ఐదు వందలు పంపించేసి వాళ్ళతో కాల్ కూడా మాట్లాడతాను. ఆ ఐదు వందలు ఎందుకు యూజ్ చేస్తున్నారు అనే దాని గురించి కూడా మాట్లాడి మీకు వీడియో పెడతాను రేపు పది గంటలకి. సరే, అందరికీ ఉంటానన్నా.